ఎవరైనను మీరెందుకు దీని విప్పుచున్నారు అని మిమ్మల్ని అడిగిన ఎడల, ఇది ప్రభువునకు కావలసినది అని అతనితో చెప్పుడి.
అని చెప్పి వారిని పంపెను. పంపబడిన వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టే కనుగొని ఆ గాడిద పిల్లను విప్పుచుండగా దాని యజమానులు
మీరు గాడిద పిల్లని ఎందుకు విప్పుచున్నారు?
అని వారిని అడిగిరి. అందుకు వారు
ఇది ప్రభువునకు కావలసియున్నది.
అనిరి. తరువాత వారు యేసునొద్దకు దాన్ని తోలుకుని వచ్చి ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసును దాని మీద ఎక్కించి ఆయన వెళ్ళుచుండగా తమ బట్టలు దారి పొడుగునా పరచిరి. ఒలీవల కొండ నుండి దిగుచోటికి ఆయన సమీపించుచున్నప్పుడు శిష్యుల సమూహమంతయు సంతోషించుచు,
ప్రభువు పేరిట వచ్చు రాజు స్తుతింపబడునుగాక. పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక.